నా పాస్ బుక్ నాకియరాదే అంటే నీదరా ఇపుడానిగా ఆ ఆ చర్ల 10 మంది నా కూసని మాట్లాడనాక మరి రా కూసునా లోన్ తా మరి కూసునా కట్టా బాడజేసి కట్టిదు ఐన పెరగబదరే అరే పెరగబదరే కట్టలేదు వాడు కట్టలే నువే కట్టగాని పాస్ బుక్ కంద లోన్ ఇస్తారట ఇ పట్కర పట్కరవే కొడుకుందరే అడపున గాడ చెట్ట గాడ అజ్కిన ను నీ కొడుకు రరే

అదేండి అదే ఏ అన్ని సెడ్గంత బుద్ధులు చెప్తాను పట్టుకరా నువ్వు నీ కొడుకురా పట్కారా చేట్ మాట్లాడతానే